శ్రీమాత్రే నమః. ఈరోజు అక్షయ తృతీయ. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అక్షరాల ఆణిముత్యాలను ఆదరిస్తున్న అందరికీ నా నమస్కారములు. ఈ ఈరోజు అక్షయ తృతీయ రోజే విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకున్నారట. ఈరోజు ఏ పని మొదలుపెట్టినా విజయం లభిస్తుందట. ఈ అక్షయ తృతీయ రోజు దానాలు మంచివని పెద్దలు చెబుతున్నారు. అన్నదానం, గోదానం, భూదానం, వస్త్రదానం, సువర్ణదానం చేయమని చెబుతారు. సువర్ణ సువర్ణం కొనమని కాకుండా సువర్ణం దానం చేయమని చెబుతున్నారు. ఎవరికి వీలును బట్టి, ఎవరికి శక్తి స్తోమతలను బట్టి ఆ దానాలు చేయండి. ఏమీ చేయలేని వారు జాకెట్ను తాంబూలం పెట్టి పూజారులకు ఇవ్వండి. జాకెట్లో పసుపు, కుంకుమ, తాంబూలం పెట్టి రెండు అరటిపళ్ళు మీకు దక్ష మీకు తోచినంత దక్షిణ ఇచ్చి పూజారులకి ఇవ్వండి. ఏ దానాలు చేయలేని వారు శక్తికి మించిన దానం చేయమని ఎవరు చెప్పరు. ఎవరికి తోచిన దానం దానం చేస్తే అది మనం ఎంత దానం చేస్తే మన పిల్లల పిల్లలకు ఆ దానం ఏదో ఒక రూపంలో అందుతుందట. అందుకని ప్రతి పండుగకు దానాలు చేయమని మన పురాణాలు ఆచారాలు చెబుతూనే ఉన్నాయి. అన్నదానం అన్నిటికీ మించింది. అన్నదానం, వస్త్రదానం, విద్యాదానం. దానాలలో అన్నదానం. ఈ అన్నాన్ని కొంచెమైనా సరే ఒక ఒక్కరికైనా సరే అన్నదానం పేదవారికి చేయటం అలవాటు చేసుకోండి. ఈ పండగనే కాదు, ఏ పండుగ అయినా సరే అన్నదానం అన్ని దానాల కన్నా చాలు అనేది అన్నదానం. కడుపు నిండా అన్నం పెడితే చాలమ్మా అని ఒక్క అన్నం పెట్టే కాడే అడు అంటారు. కాబట్టి అన్నదానం చేయండి. పిల్లలకు మన ఆచార సంప్రదాయాలను తెలియచేయండి. చాలామంది పిల్లలు ఇప్పట్లో ఆచారాలు సంప్రదాయాలు పాటించట్లేదు. అవి పిల్లలకు మీరు తెలియచేయండి. పండుగలలో ఉన్నది అన్నీ మంచి ఆచారాలే. ఈ అక్షరాలు ఆణిముత్యాలలో వీడియోల్లో చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది? నాకు తెలిసిన వరకు చేస్తున్నాను వీడియోలు. ఏదైనా మంచి చెప్పాలనే ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నాను. ఆదరించండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అక్షరాల ఆణిముత్యాలను. ఈరోజు కనకధారా స్తోత్రం, లక్ష్మీదేవిని నూట ఎనిమిది నామాలతో పూజించండి.